అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses N T R first Hindi movie preview రూపంలో సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది. ఏకంగా వెయ్యి బెనిఫిట్ షోలు ప్లాన్ చేస్తుంది ఫిల్మ్ టీం. కాకపోతే పుష్ప టూ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ వల్ల తెలంగాణలో బెనిఫిట్ షోలు బ్యాన్ చేశారు. ఇక మిగిలింది ఏపీ మాత్రమే. అక్కడే వెయ్యి థియేటర్స్ లో వెయ్యి షోలు ప్లాన్ చేస్తుంది ఫిల్మ్ టీం. అయితే బాలీవుడ్ లో మాత్రం ప్రివ్యూ కల్చర్ తప్ప బెనిఫిట్ షో కల్చర్ లేకపోవడంతో అక్కడ అలానే ఓవర్సీస్ లో కూడా ప్రివ్యూలు ఒక రోజు ముందు పడబోతున్నాయి. కేవలం ప్రివ్యూలు, బెనిఫిట్ షోల రూపంలోనే war two మూవీ వంద కోట్లు రాబట్టేలా ఉందా? కేవలం అంటే కేవలం ఒకే ఒక షోకి వంద కోట్లంటే అదో సెన్సేషన్. ఆ సెన్సేషన్ కూడా ముంబైలోనో యుఎస్ లోనో కాదు, కేవలం ఏపీలోనే అని అంటున్నారు. మరి యుఎస్, ముంబై ప్రివ్యూలతో కలిపితే వంద కోట్ల లెక్క మరింత షాక్ ఇచ్చేలా మారిపోతుందా? Take a look.
Benefit షోలంటే వెంటనే సంధ్యా థియేటర్లో పుష్ప టూ ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది. థియేటర్ యాజమాన్యం అప్రమత్తంగా ఉంటే ఇది జరిగేది కాదు, బెనిఫిట్ షోల రద్దు ఉండేది కాదనేది చాలామంది స్టార్స్ తాలూకా ఫ్యాన్స్ అభిప్రాయం. ఏది ఏమైనా తెలంగాణలో బెనిఫిట్ షోలు తీసేసిన war two మూవీ మాత్రం మరో రూపంలో వంద కోట్ల సునామీ క్రియేట్ చేసేలా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో N T R Hindi movie War two benefit షోలకు రంగం సిద్ధమవుతుంది. ఏకంగా వెయ్యి స్క్రీన్లలో బెనిఫిట్ షోకి ప్లాన్ చేస్తున్నారు. థియేటర్కి ఐదు వందల సీట్లు లెక్కేసుకున్నా వెయ్యి థియేటర్స్లో ఐదు లక్షల వరకు సీట్లు లెక్క తేలుతున్నాయి. ఇక బెనిఫిట్ షోకి మినిమం వెయ్యి లెక్కేసుకున్నా యాభై కోట్ల వరకు సింగిల్ షోకే వచ్చేస్తున్నాయి. కానీ బెనిఫిట్ షో అంటేనే వెయ్యి నుంచి ముప్పై వేల వరకు టికెట్ ప్రైస్ ఫ్యాన్స్ కోసం అరేంజ్ చేస్తారు. అలా యావరేజ్గా టికెట్కి రెండు వేలు వేసుకున్న వెయ్యి స్క్రీన్స్లో ఐదు లక్షల టికెట్లంటే వంద కోట్ల లెక్క కేవలం ఒక్క షోకే వస్తుంది. అది కూడా ఏపీలో ప్లాన్ చేసిన బెనిఫిట్ షోకే ఇంత మొత్తం వచ్చేలా కనిపిస్తోంది. ఇంతగా war two మూవీలో నటించిన హృతిక్ అసలు సినిమాకి కూడా ఓపెనింగ్స్ రాలేదు. కానీ ఇందులో ఎన్టీఆర్ ఉండటంతో సింగిల్ బెనిఫిట్ షోకే వంద కోట్ల లెక్క తేలుతుంది. ఇంకా బాలీవుడ్లో ప్రివ్యూ రూపంలో ఐదు వేల స్క్రీన్స్లో ఆడించబోతున్నారు. ఆగస్టు పదమూడున యూఎస్, యూకేలో ఏకంగా ఐదు వేల థియేటర్స్లో ప్రివ్యూ ప్లాన్ చేస్తున్నారు. అవో రెండు వందల కోట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే war two మూవీ వరల్డ్ వైడ్గా బెనిఫిట్ షోస్ లేదంటే ప్రివ్యూ రూపంలో ఒక్క ఆటకే మూడు వందల కోట్లు రాబట్టేలా కనిపిస్తోంది. ఈ లెక్కన ఇరవై వేల థియేటర్స్ ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అయితే రోజుకు నాలుగు షోల లెక్కేసిన యావరేజ్ తీసిన ఐదు వందల కోట్లపైనే వసూళ్లు వచ్చేలా కనిపిస్తున్నాయి. ఇది కూడా తక్కువలో తక్కువే. మొత్తంగా అదే ఊపుతో పది రోజులు ఆడినా రెండు వేల కోట్ల దంగల్ రికార్డు బద్దలయ్యే ఛాన్స్ ఉంది. ఐదు వేల కోట్లు రాబడుతుందనుకున్న రాజమౌళి కొత్త సినిమా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కొట్టబోయే రికార్డుని war two మూవీనే సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తోంది.